బేతంచెర్లలో బండల వ్యాపారం గత 100 సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి పరిశ్రమ ఇది. కానీ ఇది రాను రాను ఈ పరిశ్రమ మసకబారిపోయి అనేక రకాలుగా అనేక మంది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు ఈరోజు. ఎందుకంటే పరిశ్రమలను వదులుకొని ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఇక్కడ అనేక మంది ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయీస్ ఈ పరిశ్రమను స్థాపించి తద్వారా వాళ్ళ జీవనం సాగిస్తూ అట్లాగే అనేక మందికి జీవనోపాధి కూడా కల్పించడం జరిగింది. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ కార్మిక కుటుంబాలు వచ్చి జీవనం సాగిస్తూ ఈ పరిశ్రమలను ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రభుత్వాలకు వచ్చినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తగినటువంటి చర్యలు తీసుకొని పరిశ్రమను మరింత ముందుగా వెళ్ళేదానికి అనేక రాయితీలు కూడా అవసరమైనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఒకప్పుడు పరిశ్రమ అంటే ఇండస్ట్రీ ఏదైతే మంచిగా నడిచే రోజులలోనే అనేక రకమైనటువంటి రాయితీలు, సబ్సిడీలు ఇవన్నీ ఉన్నాయి ఆ రోజు. అందుకోసమే అనేక మంది కూడా ఈ వ్యాపారం మీద దృష్టి పెట్టి ఈ వ్యాపారంలోకి చేరడం జరిగింది. ఈరోజు నిజంగా ఎందుకు పెట్టుకున్నామో ఇండస్ట్రీ అనేటువంటి పరిస్థితులలో పరిశ్రమ నడుస్తుంది. పెట్టుబడులు విపరీతమైనటువంటి పెట్టుబడులు పెరిగిపోయినాయి. ఆదాయ వనరులను చూస్తే చాలా తగ్గిపోయినాయి. కాబట్టి పరిశ్రమ నడపడం చాలా గడ్డు సమస్య అయింది. దీనికి సంబంధించి అలాగే గవర్నమెంట్ ట్యాక్స్లకు సంబంధించి సేల్ ట్యాక్స్ వ్యవహారికంగా 18% జిఎస్టీ వచ్చిన తర్వాత 18% జరిగినటువంటి జిఎస్టీని 5%కు తగ్గించేటువంటి ప్రయత్నంగా గత ప్రభుత్వంలో రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేసి దాన్ని ఆ రకంగా తగ్గించడం జరిగింది. అట్లాగే అంతకుముందు జనార్దన్ రెడ్డి గారు కూడా రాయల్టీని డబల్ అంటే 4 రూపాయలు ఉన్నదాన్ని 8 రూపాయలు చేసినప్పుడు ఇదే తెలుగుదేశం గవర్నమెంట్లోనే దాన్ని జనార్దన్ రెడ్డి గారు ఆ ఫైల్ తీసుకొని ఆయన ఒక గుమాస్తాలాగా, ఎందుకంటే వారితో నేను దాదాపు 2 గంటల సేపు మాట్లాడటం జరిగింది. ఆ టైంలో వారు ఫైల్ టు ఫైల్ తిరిగి డోర్ టు డోర్ తిరిగి ఆ దాన్ని కూడా వారు సాధించి ఆ రోజు రాయల్టీని 8 రూపాయలైన రాయల్టీని 1 రూపాయి మాత్రమే పెంచి 5 రూపాయలకే నిర్దేశించడం జరిగింది. అట్లా ప్రభుత్వాల నుంచి సహకారం అందితే ఏదైనా మనం చేయడానికి అవకాశం ఉంటుంది, పరిశ్రమ నిలబడుతుంది, పరిశ్రమ ద్వారా అనేక మంది జీవనోపాధి కోల్పోకుండా అనేక మంది జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఇప్పుడు మీ దృష్టికి తీసుకురావటం సమస్య ఏంటంటే మైనింగ్ సమస్య. ఇప్పుడు బేతంచెర్లలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ఇబ్బందులలో మొదటి సమస్య మైనింగ్ సమస్య. రా మెటీరియల్ ఏదైతే ఉందో మైనింగ్ రేట్లు కూడా అట్లాగే పెరిగిపోయినాయి. దానికి తగునంగా ఈ రాయల్టీ వ్యవహారం ఇవి కూడా పెంచారు. కాబట్టి రాయల్టీ పెరిగినప్పటికీ కూడా కట్టడానికి సిద్ధపడినటువంటి ఇండస్ట్రీస్ ఈరోజు మేమంతా కూడా ముందుకు సిద్ధంగా ఉన్నాం. కట్టడానికి ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే సమయానికి రాయల్టీలు రావటం లేదు. రాయల్టీ రావాలి అంటే దానికి మైనింగ్ వాళ్ళు రకరకాలైనటువంటి సమస్యలు, ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావాలంటున్నారు, పొల్యూషన్ క్లియరెన్స్ కావాలంటున్నారు. అట్లాగే మైనింగ్ లీజు వ్యవహారికంగా ఏదైతే చేసేటువంటి వాళ్లకు పెద్ద పెద్ద కమతాలంటే హెక్టార్లలో బిజినెస్లు చేస్తూ హెక్టార్లలో మైనింగ్ ఆపరేషన్ చేసే వాళ్ళకైతే సాధ్యమవుతుంది. కానీ ఈ చిన్న చిన్న కమతాలు ఇప్పుడు పలుకూరు, రామకృష్ణాపురం ఇక్కడ చేసేటువంటి మైన్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో చాలా చిన్న చిన్న కమతాలు, అంటే 25 సెంట్లు, 30 సెంట్లు, 40 సెంట్లు ఇట్లా చిన్న చిన్న కమతాలు ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లు కానివ్వండి, అట్లాగే పొల్యూషన్ క్లియరెన్స్లు కానివ్వండి, తదితర మిగతా రిలవెంట్ డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా ఫుల్ఫిల్ చేయాలంటే చాలా కష్టం ఉంది. అది సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఢిల్లీకి పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలా కాకుండా దీంట్లో స్టేట్ గవర్నమెంట్ చొరవ తీసుకొని ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్, పొల్యూషన్ క్లియరెన్సెస్ ఏవైతే ఉన్నాయో మనం సాధ్యమైనంత వరకు దీనికి ఒక ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ఒక క్లస్టర్ కింద అంటే పలుకూరు, రామకృష్ణాపురం ఏరియా ఏదైతే ఉందో ఒక 70 హెక్టార్ల, 20 హెక్టార్ల, 60 హెక్టార్ల అనేటువంటి దీన్ని అంతా కూడా ఒక క్లస్టర్ కింద తీసుకొని దాన్ని మనం ఒకటే ఈసీ, ఒకటే పొల్యూషన్, ఒకటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్తో మనం దాన్ని చేసుకోగలిగితే నిజంగా కూడా ఇది అందరికీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి విషయము. ఏ ఒక్క మైన్ ఓనర్ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. దాని ద్వారా అనేక లక్షటువంటి లీజులు 2005 ఇప్పుడు 2025 వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ కూడా గ్రాంట్ కాని లీజులు అనేక ఉన్నాయి. అట్లాగే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లీజులు ఏవైతే ఉన్నాయో ఇంకా సమయం ఉన్నప్పటికీ కూడా ఈ ఎన్విరాన్మెంటల్ రూల్స్ ఏవైతే వచ్చిన తర్వాత ఆ రూల్స్ ప్రకారంగా ఈసీ ఇవన్నీ సబ్మిట్ చేయలేదనేటువంటి ఉద్దేశంతో వాటికి అన్నిటికి కూడా పర్మిట్స్ ఇవ్వడం లేదు. కాబట్టి ఈ పర్మిట్స్ వస్తే కానీ మనం చేసేటువంటి బండలు ఎక్స్పోర్ట్ చేయడానికి మాకు అవకాశం లేదు. ఆ రకంగా లేదు కాబట్టి ఆ రకంగా మనకు లేదు కాబట్టి ఈరోజు అందుబాటులో రాయల్టీ దొరకడం లేదు. డబ్బు పెట్టడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా రాయల్టీలు దొరకడం లేదు. కాబట్టి ఈ లారీలు కూడా వితౌట్ రిలవెంట్ డాక్యుమెంట్స్తో పంపించి దాని మీద లారీలను పట్టుకున్నప్పుడు పెద్ద మొత్తంలో పెనాల్టీలు కట్టి అనేక మంది చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించడానికి వీలైనంత వరకు రాయల్టీలు డైరెక్ట్గా మైన్ ఓనర్స్కే కాకుండా ఫ్యాక్టరీ ఓనర్లకు కూడా డైరెక్ట్గా రాయల్టీలు ఇస్తే డైరెక్ట్గా అంటే రిక్వైర్మెంట్ ఇప్పుడు మా దగ్గర మేము సరుకు అయితే ఉత్పత్తి అవుతుంటుంది, రా మెటీరియల్ వస్తుంది, దానికి రిలవెంట్ పర్మిట్ ఇవ్వటం లేదు మైన్ ఓనరు. ఎందుకంటే మైన్ ఓనర్ పర్మిట్ ఇస్తే తప్ప ఆ రిలవెంట్ ఏదైతే వచ్చిందో డాక్యుమెంట్ ప్రకారంగా మేము మళ్ళీ లారీ అంటే పంపించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా లేక without royalties, without document, relevant documents పంపిస్తున్నాం. ఇవన్నీ లెక్కలు చూపించుకోవడానికి భవిష్యత్తులో కూడా ఈ మధ్య మధ్యలో విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం దీనివల్ల. కాబట్టి వీటన్నిటికీ ఒక శాశ్వత పరిష్కారం అయ్యేటట్టుగా ఫ్యాక్టరీస్కే డైరెక్ట్గా రాయల్టీలు మేము ఇప్పుడు కావాలి ఒక 100 టన్నులు రాయల్టీ కావాలంటే ఫ్యాక్టరీస్కే ఇస్తే ఫ్యాక్టరీ వాళ్ళమే తీసుకొని డైరెక్ట్గా మేము నడిపించేదానికి అవకాశం ఉంటుంది. కాకపోతే దానికి అనేక చట్టాలు చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి పెద్దలు ఆలోచన చేసి ఏ రకంగా ఈ సమస్యకు శాశ్వతమైనటువంటి పరిష్కారం, రాయల్టీలు ప్రభుత్వానికి కూడా ఈ రకంగా ప్రభుత్వం కూడా నష్టపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే డాక్యుమెంట్స్ లేని లారీలు ఎన్నో పోతున్నాయన్నప్పుడు మరి దాని మీద వచ్చేటువంటి ఆ గవర్నమెంట్కి రావాల్సినటువంటి పన్నులు రూపకంగా రావాల్సినటువంటి అమౌంట్ కూడా గవర్నమెంట్ నష్టపోతుంది. ఆ పేమెంట్ను మళ్ళీ వేరే రూపకంగా, అంటే ఇందాక చెప్పాను నేను, ఒక లారీ పెట్టుకుంటే 70 రూపాయలు కూడా మనం ఒకటి పెనాల్టీ వేయడం జరిగింది లారీకి. మరి ఒక ఓనర్ ఒక 70,000 రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుందో, ఎంత కష్టపడాల్సి వస్తుందో ఒకసారి పెద్దలందరూ ఆలోచన చేయాలి. కాబట్టి సమస్య ఎక్కడ ఉందో ఆ సమస్యను అక్కడి నుంచి పరిష్కరించుకొని రావాలి. మైన్ ఓనర్ దగ్గర సమస్య ఉన్నప్పుడు మైన్ లీజ్ ఎప్పుడైతే ఫ్రీ చేసి రాయల్టీలు ఫ్రీ అవుతాయో ప్రతి ఒక్క లారీ ఓనర్ కానీ ప్రతి ఒక్క ఫ్యాక్టరీ ఓనర్ కానీ ఈ రాయల్టీలు పెట్టి ఎగుమతి చేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి నేను కోరుకుంటూ.
చేయడం అనేది ఒక వర్క్ అయితే, కనీసం మన అసోసియేషన్ కానీ మన సభ్యులు కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎందుకు ఇన్వాల్వ్ కాకున్నారో అర్థం కావడం లేదు. అంటే వాళ్ళకు బాధ లేదనే ఉందనే ఉన్నప్పుడు ఎందుకు మనము ఇది ఒక్కరికి ఏ ఒక్క పార్టీ వ్యక్తికో ఒక వ్యక్తికో సంబంధించినది కాదు, ఇది అందరికీ కావాల్సిందే. టీం వర్క్ కావాలి. పార్టీలు ఉండొచ్చు, వైఎస్ఆర్ ఉండొచ్చు, టీడీపీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, ఇంకా రకరకాల పార్టీలు ఉన్నాయి, ఎవరైనా ఏమైనా ఉండని. ఇది స్థానిక సమస్య. మన ఫ్యాక్టరీ ఓనర్స్ కనుకోండి, మైన్స్ ఓనర్స్ అందరికీ ఉన్నటువంటి సమస్య. మరి ముందుకు మనమే రాకుంటే గవర్నమెంట్ వరకు ఎప్పుడు వెళ్తుంది? ఒకసారి ఆలోచన చేయండి మీరు. మనం గట్టి నాయకులు సపోర్ట్ ఖచ్చితంగా చేస్తారు. మనమే సరిగా లేనప్పుడు వాళ్ళు చేయాలంటే ఎట్లా, ఏ విధంగా చేయడం అవుతుందో ఒకసారి ఆలోచించండి దయచేసి. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తున్నా కాబట్టి కొంతమంది బాధ కలిగించవచ్చునేమో, బట్ ఇది కరెక్ట్ కాదని నేను నా ఉద్దేశమై చెప్తున్నా. మనం పార్టీలను పక్కకు పెడదాం. ఇది బేతంచెర్ల అనగానే స్లాబ్స్ మన దేశవ్యాప్తంగా ఫారిన్ కంట్రీస్లో కానీ బేతంచెర్ల స్లాబ్స్ అనేది ఫేమస్ అయింది. ఆ సింబలే మనం పోగొట్టుకుంటున్నాం. మనం పైన చేయించుకోవాలి, వాళ్ళు చేయడానికి ఉంటారు, కానీ మనం దాన్ని రిపీట్ చేసి ఎంటబట్టి చేయించుకుంటేనే కదా ఎవరైనా కానీ. ఒక డాక్టర్ దగ్గరికి మనం రోగం వచ్చిందంటే నాకు పలానా రోగం ఉంది అని మనము 2 సార్లు కానీ 3 సార్లు కానీ పోయి కన్సల్ట్ అయితేనే ఆయన ఫీజు తీసుకుంటున్నా కానీ ఏం చేస్తున్నా కానీ మనకు ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఈడ ఫీజు అడగడంలో ఎవరిని మనం మన అప్రోచింగే సరిగ్గా పోవడం లేదేమని నాకు అనిపిస్తూ ఉంది. దయచేసి నేను మిమ్మల్ని ఎవరిని క్రిటిసైజ్ చేయాలనే ఉద్దేశం కాదు, ఈట మన ఇండస్ట్రీని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే చెప్పడం జరుగుతూ ఉంది మన నాయకుడు చంద్రబాబు గారు. ఉన్న ఇండస్ట్రీని మనం పోగొట్టుకోకుండా ఎంతోమందికి ఉపాధి కలిగిస్తుంది. అదేవిధంగా చాలామంది చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి కల్పించే పరిశ్రమ ఇది. చిన్న పెట్టుబడి, చిన్న కంతాలు, చిన్న ఇది ఉంది కాబట్టి దీని మీద దయచేసి పెద్దలకు కూడా ఎమ్మెల్యే గారికి మీ అందరి తరఫున కూడా నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
చిన్న చిన్న దానిలకు అంత పెద్ద మొత్తాలు ఖర్చు పెట్టుకోవాలంటే ఎన్విరాన్మెంటల్ అంటేనే అదొక సముద్రం మాదిరి, దాన్ని ఈదాలంటే చిన్న చిన్న వంత కాదు. ఇంతకుముందు లేదు ఈ ఎన్విరాన్మెంటల్ వల్ల, ఇంతకుముందు లేవు ఇవి. ఎందుకంటే అర్ధ ఎకరా, ఎకరా, 2 ఎకరాలు చిన్న చిన్నవి అంటే 20 లక్షలు 30 లక్షల పెట్టుబడుల్లో జరిగేది. ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మాదిరిగా దీని మీద గారి తరఫున కూడా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క
ఖచ్చితంగా బయటపడిపోతున్నాయి. ఎప్పుడూ చూస్తాను. కానీ నేను గెలిచాక నేను చాలాసార్లు వెయిట్ చేసి మీరు వస్తారని చెప్పి మీరు రాలేదు. మరి ఎందుకు రాలేదు అర్థం, కానీ నేనే ధైర్యం చేసి ఈరోజు మేము పిలిచాను. మీ కష్టాలు తెలుసు, కష్టాలు పాల్పంచుకోవాలి, మీ ప్రాబ్లం సాల్వ్ చేయాలని ఉద్దేశంతో పిలిచాను. మీకు ఇక్కడ రాయల్టీ ప్రాబ్లము, తర్వాత pollution problem, RTO problem, police problem, అన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని పెట్టుకొని ఎందుకు ముందు రావాలంటే మీరు దొంగతనం చేశారు లెక్క నాకు అంటే దొంగతనంగా బిజినెస్ చేస్తే అనుకుంటున్నా. మీరు అనుకోద్దండి, నాకు అర్థమైతే ఇంత సమస్య పెట్టుకుని కూడా మీరు రాదంటే I think you're not supporting government. Government పాలసీకి ఎందుకు పోతారు మీరు? క్లారిటీ లేకుండా పోతున్నారు. ఇవన్నీ నాకు అర్థమవుతుంది, మీ డిలే వల్ల అర్థమవుతుంది నాకు. ఏమనుకోద్దని ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాను. నాకు అనిపిస్తుంది ఈ సమస్య పెట్టుకుని రాదంటే ఏదో సంథింగ్ గోల్మాల్ ఉందని అడుగుతున్నారు. అందువల్ల మీకు నష్టం, గవర్నమెంట్ నష్టం. అందువల్ల రాయలు మాట్లాడదాం, మనం మాట్లాడి సీఎంతో మాట్లాడి చేసుకుందాం. మనం ఎందుకు భయపడతాం? మీరు బేచరా పేరు పడగొడుతుంది, ఎంత కలిసి బేచరా పేరు పడగొడుతుంది. బేచరకు మంచి మైన్స్, మంచి మీద స్లాబ్స్ ఇండస్ట్రీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం మనం. ఇందాక చూశారు, ఇంట్లో కొంచెం వందల లారీ ఆగేది ఇక్కడ బేచర్లో, ఇప్పుడు అసలు వారికి రావట్లేదు. అంటే మీ అసమర్థత ఉందా, ఏంటి కారణం అని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇప్పుడు నేను మీకు టైం ఇస్తున్నా. ఇందాక చెప్పినట్టు మా మిత్రులు చెప్పినట్లు పార్టీ పక్క పెట్టండి, మీ బతుకు సమానం, బతుకు మా సమస్య, పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడడం. అటువంటి సమస్య ఎందుకు దాచిపెట్టుకుని అర్థం అవట్లేదు. ఇందులో ఏమైనా అవసరం చెప్పండి మాకు, ఏమైనా బిజినెస్ దొంగతనం ప్రాఫిట్ ఉందా చెప్పండి, అది దాని ప్రకారం పోతాం మేము. ఇది మా భయంలో మీరు రండి. ఇది ఎందుకంటే ఆర్థిక నష్టపోతారు మీరు అన్ని విధంగా. మీరు పోలీసు కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, ఆర్టీఓ కానివ్వండి, రకరకాల సమస్యలు, లేబర్ అన్ని సమస్యలు పెట్టుకున్నా ఇంత నిబ్బరంగా ఉన్నారంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే మీకు ప్రభుత్వం సహకారం అవసరం లేదా, ప్రభుత్వ సహకారం కూడా పోతారా అది చెప్పండి, తెలుసుకోండి. సమస్యలు ఎందుకు అడ్డపడుతుంది, ఎందుకు బాధపడుతుంది మీరు, ఎంత తప్పు చేసినా మీరు? నేను లాభం మీతో కమిషన్ పెడతారా, ఎందుకు మీరు రావట్లేదు? అందువల్ల మీరు ఎప్పుడైనా దయచేసి అటువంటి వ్యక్తి పక్క పెట్టి రండి, ముందుకు రండి, మనం పోయి ఎస్సీతో మాట్లాడి సమస్య తెలుసుకుందాం, రాయలకి బిజినెస్ చేద్దాం. దొంగతనం ఎందుకు బతకాలి మనం? నాకు అర్థమైంది రాజకీయం పోతారు మీరు, అది మంచి పద్ధతి కాదు, ఆరోగ్యమైన పని కాదు. మీకు కానీ మాకు మంచి పద్ధతి. గవర్నమెంట్ కూడా నష్టం వస్తుంది, గవర్నమెంట్ నష్టం వస్తే మనకు ఇబ్బంది పడుతుంది. మీకు అందరూ తెలుసు, అందరూ చాలా మంది వ్యాపారస్తున్నారు, మంచి అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. నాకంటే అనుభవం, నాకు వ్యాపారం లేదు, అప్పుడు నాకు పాలిటిక్సే అనుభవం, నాకు పాలిటిక్సే నా వ్యాపారం. ఇది అట్లా కాదు, వ్యాపారం చేస్తే మీ కుటుంబాలు చేయాలి, మేము రాజకీయం చేస్తే మా కుటుంబాలు వస్తాయి, మీకు మాకు తెలియదు.
దయచేసి ఒకసారి అనుకోండి మీరంతా కూడా. నేను ఇలా మాట అనుకోవద్దండి, ఫ్యాక్ట్ మాట్లాడాను. దయచేసి ఇక మీద అంత కలిసి వస్తే తప్పకుండా మనం రేపు అసెంబ్లీ సీఎం పోయి మీ సమస్య చెప్పి తప్పకుండా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఇండస్ట్రీ కూడా నాకు పేరు వస్తుంది. బేచ నాకు నేను గౌరవపడతాను. మా బేచర్ బాగా పెరిగింది, బాగా బిజినెస్ పెరుగుతుంది, చాలా కుటుంబాలు మీరు కాదు, మీరు లేబర్ బతుకుతుంది. అటువంటి కార్యక్రమం చేస్తున్నాం మనం. దయచేసి ఎటువంటి పార్టీ పేరు లేకుండా నాకు కావాల్సిన మీ భవిష్యత్తు కాదు, బేచర్ పేరు బండి పైకి రావాలి, అందరూ ఫస్ట్ వన్. కాబట్టి తప్పకుండా మీకు ఏం ఇబ్బంది ఉంటే నాతో మాట్లాడండి. తప్పకుండా చాలా మంది లేరు ఇక్కడ, చాలా మంది కనపడుతుంది, చాలా మంది చాలా తక్కువ ఉన్నారు. మిగతా దేశాల్లో ఇంతమంది ఉండే ఎన్నో వందల ఫ్యాక్టరీలు ఉంటే అంటే పడింత పాలిటిక్స్ ఏమున్నాయో అర్థం కావట్లేదు. వ్యాపారంలో పార్టీ పెడతారు దయచేసి. అలాంటి అప్పుడు పార్టీ ఉన్నప్పుడు రావద్దు మా దగ్గరికి, గొప్పలు చెప్తాం. మీరు బాగుపడాలంటే వాళ్ళు అవుతారు రండి, తప్పకుండా మంచి చెప్తాం. లేదు మేము వైకాపా తెలుగుదేశం that's 50 అదే అనిపిస్తుంది నాకు ఈరోజు. ఎటు చూస్తే కొంచెం రాలేదు, మన వాళ్ళకి రావడం ఇష్టం లేదు, పెట్టండి. రాయలు వచ్చి రాకపోయినా మిమ్మల్ని కాపాడే బాధ్యత తప్పకుండా మీరు కాపాడడం. రేపు ఫస్ట్ టైం రండి, 15 మంది రండి, తప్పక సీఎంతో మాట్లాడి మీ కష్టాలు, మీ రాయల్టీ కానివ్వండి, లేదా రకరకాల సమస్యలు మీరు చెప్పారు, తప్పకుండా మనం పరిష్కారం చేస్తాం. Thank you very much.